V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం పోలీస్ స్టేషన్ పరిధి వెంకటాపూర్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. జనగామ బీఆర్ఎస్ MLA పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలోని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తమ భూమిని కబ్జా చేశారని, తమకు న్యాయం చేయాలంటూ పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కాలేజీ వద్ద కొందరు బాధితులు ఆందోళన చేశారు. వివరాల్లోకి వెళితే, వెంకటాపూర్లోని గ్రామ రెవెన్యూ సర్వే 796లోని 11 ఎకరాల 20 గుంటల్లో 7 ఎకరాల 20 గుంటలు గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, మిగతా 4 ఎకరాలు తమ భూమిలో రాజేశ్వర్ రెడ్డి తన అనుచరులతో కలిసి ఆక్రమించారని బాధితులు కుంట్లూరు మాజీ సర్పంచ్ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి తదితరులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకరిపై మరొకరు తోపులాటకు పాల్పడ్డారు. పోచారం IT corridor పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని చక్కదిద్దారు.
నడుస్తుంది కదా, ఏముంటే చూసుకుంటారు. ప్రెస్ మీట్ పెట్టి ఏమో చెప్తున్నావు.
నీకు దమ్ము ధైర్యం కోర్టులో చూసుకోపో.
నువ్వు నోరు జారొద్దని చెప్తున్నావు, నోరు జారే అవసరం
మొన్న గిట్లా చెప్పినాం కదా మేము, మాటలు మాట్లాడకురని.
లంజోడు కంటే అమ్మని దెంగ ఎవడ.
నీకు దమ్ము ధైర్యం ఉంటే
తీసుకొచ్చి
నమ్మకండి.
నల్లబడి అడుగు
మా భూమి తింటారు, మళ్ళీ మమ్మల్ని తింటారు. ఎవడోడో వచ్చి ముక్కు మీద కోట్లు తెగి అంటారు. ఎవరంటారు?
మేము తిట్టలే, మీరు తిట్టుర్రు. మీడియా ఉంది ఇక్కడే, మీడియా ముందే మాట్లాడు, రికార్డు ఉందా?
రికార్డు ఉంది, ఎవడు మాట్లాడుతున్నాడు?
ఉంది.
5-6 సంవత్సరాలుగా ఈ 796 సర్వే నెంబర్లో నేను మొత్తం 11 ఎకరాల 20 గుంటలకు గాను 4 ఎకరాలన్నర భూమి నేను కొనుక్కున్నా. నేను మా బామ్మర్ది కలిసి.
అప్పుడు కోర్టుల కేసు ఉండే.
కొంచెం డౌన్ చేయి.
కోర్టుల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డు సరి చేసుకొని అన్నీ చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కుంటూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే 2 ఎకరాలు కోర్టుల క్లియర్ అయినాక అమ్మిన.
రైట్. సోమేష్ ఏబిఎన్
ఇంకా 2.5 ఎకరాలు ఉండే. మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే, ఆ ప్లాట్ల అందరు తీసుకొచ్చి వాళ్ళు కోర్టులో వేస్తే మేము కూడా వాళ్ళు ఎంబడి కొట్లాడితే 4 ఏళ్ళ తర్వాత అది టెనెంట్కే భూమి వస్తుందని చెప్పి మన డిస్ట్రిక్ట్ కోర్టులు మన ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది. దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం. సరి చేసినాక ఈయన 2-3 ఎకరాలు ఆస్తి ఈయన అవుతుంది, ఇంకొకటి కొన్నాడు, నాది ఒక 2 ఎకరాలు కొనుక్కోండు.
పైకి లేపు ఏబిఎన్.
కొనుక్కొని ప్లాట్లకి ఏం చెప్తాడు, ఇది లంబడోళ్ళకి చెందిన భూమి, పట్టదారులకు చెందిన భూమి, ఈ ప్లాట్లు చెల్లవు అని చెప్పి 2000కు 3000కు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు. కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పుదో పట్టిస్తుండు. మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు, భూమి తక్కువ ఉంది, భూమి వైభవ కాలనీలో పోయింది, మీది ఎక్కడుండో చూసుకోపో, మా సారు పెద్దోడు, ఆయన ఏం చేసినా నీకేం కాదు అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినా. ఆ రోజు కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడితే లాస్ట్ సెప్టెంబర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, నేను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ పనిచేసిన, టీఆర్ఎస్ నేను కుంటూరు సర్పంచ్, ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి వస్తుంది. ఆ రోజు కూడా మా MLA ఒకసారి ఫోన్ చేయించిన, సార్ ఇట్లా నా భూమి ఉంది, విస్తలేడు, నా అడగోయి సతాయిస్తుందంటే భూమి లేదన్నా ధరణిలో తప్పుపడ్డది, భూమి తక్కువ ఉంది, వైభవ కాలనీలో పోయిందని చెప్పి రకరకాల మాటలు చెప్పుడు మిస్గైడ్ చేసుకుంటూ ఈ 4 ఎకరాలు కొనకుండా చుట్టూ గోడ పెట్టించుకొచ్చిండు. ఇట్లా ఆయనకి ఉన్నది 7 ఎకరాలు అయితే 11 ఎకరాలు 20 గుంటల చుట్టూ గోడ పెట్టుకొచ్చిండు. వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినాం, 2-3 సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా, సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా అన్నాడు. లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ జాగ ఎక్కడుందో చూసుకోపో అంటుండు. మరి ఏమనాలి, ఇతన్ని తీసుకుపోయి ఒక MLA స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది, భూమి నేను చెప్పిన నువ్వు సంపాదించుకో, కాలేజీ పెట్టుకో, నేను ఇక్కడ లోకల్ రంగారెడ్డి జిల్లా, నాది కుంటూరు వాస్తవ్యమే. మీరు జనగామకెళ్ళి వచ్చి అంత తెలివి ఉంటే నేను కుంటూరులో నాన్సర్ ప్రాపర్టీ ఎంజాయ్ చేసిన భూమి ఎక్కడుందో ఏముందో నాకు తెలియదా? ఈయన తప్పుదో పట్టించి వీళ్ళు ఇక్కడ వస్తారా, వీళ్ళు నా రోడ్డుకుంది, నా సామ్రాజ్యము, నేను కొనుక్కున్నా, నా కాలేజీ ముంగట 50,000కే ఇచ్చిపోవాలి, నేను సీఎం పక్కన ఉంటా, నా పొజిషన్ ఉంది, నేను MLA అయినా, నేను మినిస్టర్ అవుతా లేకపోతే అని చెప్పి ఆ రోజు కూడా నా జనగామ ప్రజలకు ఏం చేసిండు, ఆ రోజు మినిస్టర్ అయితే అని చెప్పి 60-70 కోట్లు ఖర్చు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున అయిదాం పందుకోకుండా ఉన్నట్టు తోడుకుందామని చెప్పి ఆలోచనతో అయ్యిండు. ఏ టైమో బాగుంది, ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇటువంటి వాళ్ళకి వస్తే ఇక్కడ మా సుంటోళ్ళకు రూపాయి ఇచ్చేది కాదు, కాలేజీ వాళ్ళకు 4 లక్షలు వసూలు చేసేటోడే, చుట్టుపక్కల షెల్లర్ బాగేటే కావు, మన కుంటలు ఆగేటి కావు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసేటోళ్ళే, ఎవరు వచ్చినా గుద్ద మీద దాన్ని కొట్టించేటోళ్ళే. అలా తమ్ముడు ఒకటి చాలు కొడతందుకు, వీడు ఎప్పుడు రెడీ కొట్లాడుతందుకు. ఇక మేము వస్తందుకు ఎప్పుడు ఆలోచించుకోవాలి, వీళ్ళకు రావాలంటే మేము ఎప్పుడు బందోబస్తు రావాలి. నేను దేవుడు దయవల్ల నేను 100 కిలోలు ఉన్నా, ఓ 50 కిలోలు ఉంటే తీసి అవతల ఎత్తేస్తోడే. కానీ ఇక వస్తుంది వీడికి నా భూమి ఉండగానే 4 ఎకరాలు ఉండగానే వాడు నన్ను బయటికి వెళ్ళమని అడుగుతుండు. ఇక ఈయన కళ్ళ ముంగట అంత ముంగట మీరు చూసిరు. మరి ఇటువంటి మరి ఈ దుర్మార్గాలు చేస్తుంటే నా భూమి ఉంటే నిలబడి మాట్లాడాలి, కొలిపియాలి, తీసుకోవాలి, లేదంటే ఉందని చెప్పాలి, లేకపోతే తక్కువ ఉంటే ఇగో 20 గుంటలు తక్కువ ఉంది, 10 గుంటలు తక్కువ ఉందని చెప్పాలి. ఈ తప్పుదో పట్టించి గుండాలతోటి, వాళ్ళ తమ్ముళ్ళతోటి, లేకపోతే ఆ మధుకర్ ఎస్టేట్ ఆఫీసర్ తోటి తప్పుదో పట్టించి మమ్మల్ని బెదిరించి చెలగొడితే మేము ఎక్కడ పోవాలి? నాకే అన్యాయం చేస్తున్నా ఇంత తిరిగినోని, నేను కుంటూరు సర్పంచ్నే, నువ్వు ప్లాట్లకు సమాజానికి లేకపోతే ఉద్ధరిస్తావని నేను హరీష్ రావుకు తెలియనట్టుంది. ఏది ఈయన వేసే బఫర్ జోన్లు, ఈయన వేసే భూమి కొనుక్కున్న గోడలు పెట్టుడు, ఈయన వేసే కబ్జాలు పెట్టుడు వాళ్ళకి తెలియదు. నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, బరాబర్ మాట్లాడతావు.